ఈ వీడియోలో పరిష్కరించని భావోద్వేగాలు ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ మనం మాట్లాడేది నీ శరీరాన్ని గౌరవించడానికి అనుమతించని భావోద్వేగాల గురించి. ఇది పద్నాలుగు భాగాల వీడియో సిరీస్లో ఒక భాగం. ఇందులో ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన ఆరోగ్య పునరుద్ధరణలో కీలక పాత్ర పోషించడాన్ని పరిశీలిస్తారు. హాయ్ అందరికీ, నేను డాక్టర్ Chanu Dasari. నేను గట్ మైక్రోబియోమ్ లోపం మరియు ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను తిరిగి సరిచేయడంలో నిపుణుడిని అయిన శస్త్రచికిత్స నిపుణుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తిరిగి సరిచేయడానికి నా సాంకేతికత వేలాది మంది రోగులకు సహాయపడింది. దీనిని మైండ్ ఇమ్యూనిటీ పద్ధతి అంటారు. మీరు మరింత తెలుసుకోవాలనుకుంటే జీ క్లినిక్ కామ్ను సందర్శించి డిస్కవరీ కాల్ కోసం అభ్యర్థించండి. ఇప్పటికే మీలో చాలా మందికి నా వ్యక్తిగత కథ తెలుసు. నా ఇరవైల్లోనే నేను ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ సంబంధిత లోపాలతో బాధపడ్డాను. ఇప్పుడు నా రోగులపై ఉపయోగిస్తున్న అదే పద్ధతులతో నేను సహజంగా ఇన్ఫ్లమేషన్ను సరిచేయగలిగాను. కానీ అన్ని సంవత్సరాల తర్వాత కూడా, ఆటోఇమ్యూన్ వ్యాధి మరియు జీర్ణ లోపాల నుండి కోలుకున్న తర్వాత కూడా నేను ఇంకా ఆందోళన మరియు నిరాశతో పోరాడుతూనే ఉన్నాను. నేను అంతగా ఎందుకు అనారోగ్యంగా ఉన్నాను? ప్రారంభ సంకేతాలను నేను ఎందుకు పట్టించుకోలేదు? స్ట్రెస్ను నేను ఎందుకు నన్ను కబలించనిచ్చాను? మరింత ముఖ్యంగా, ఈ పరిస్థితుల్లో నేను నన్ను నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదు? ఈ మిగిలిపోయిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకోవడం నాకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇవే నేను మొదటిసారి అనారోగ్యానికి గురైన కారణాల మూలం. సంవత్సరాలుగా వేలాది మంది రోగులతో పనిచేసిన తర్వాత ట్రామా, ఒత్తిడి మరియు ఆందోళన అనే అంశాలు మళ్లీ మళ్లీ ఎదురవుతూనే ఉంటాయని నేను చెప్పగలను. అందుకే మైండ్ ఇమ్యూనిటీ క్లినిక్లో నా క్లయింట్లకు అవగాహన కల్పించేందుకు ఆందోళన, ఒత్తిడి మరియు ట్రామా ఆటోఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ మరియు జీర్ణ లోపాల్లో ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయో అర్థం చేసుకునేందుకు మేము ఒక వ్యక్తిగత అభివృద్ధి కోచ్ సహాయాన్ని తీసుకున్నాం. ఇది మైండ్ ఇమ్యూనిటీ క్లినిక్లో ఒక చిన్న వ్యక్తిగత అభివృద్ధి వర్క్షాప్ లాంటిది. ఇది అనారోగ్యంపై అవగాహనను పెంచుతుంది. మన క్లయింట్లు మా కోచ్ వర్జీనియాతో మీరు ఈ రోజు ఇక్కడ చూడబోతున్నారు, ఒకరితో ఒకరు కలిసి పనిచేస్తారు. ఇది కొత్త అవగాహన మరియు ఆలోచనా విధానాలను కోలుకునే ప్రక్రియలో కలిపేలా సహాయపడుతుంది. వర్జీనియాతో నేను వ్యక్తిగతంగా సంవత్సరాలుగా పనిచేసిన అనుభవం ద్వారా చెప్పగలను, ఇది మైండ్ ఇమ్యూనిటీ అకాడమీకి చాలా అవసరమైన అదనంగా మారింది. మా రోగుల నుండి నాకు వచ్చిన సానుకూల స్పందనను బట్టి ఇది ఇతరుల ఆరోగ్య ప్రయాణాల్లో వారికి సహాయపడగలదని నాకు తెలుసు. ఈ వీడియోలో మనం పరిష్కరించని భావోద్వేగాలను ప్రత్యేకంగా పరిశీలించబోతున్నాం. అవి ఆరోగ్యకరమైన కోలుకునే ప్రక్రియపై ఎలా ప్రభావం చూపుతాయో చూస్తాం. అలాగే మీ స్వంత కోలుకునే ప్రయాణంలో లేదా ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన ఆలోచన విధానాల్లో సమస్యలు సృష్టించే ప్రవర్తనలను కూడా ప్రత్యేకంగా పరిశీలిస్తాం.
ఇప్పుడు ఈ పరిష్కరించని భావోద్వేగాల అంశం చాలా ఇది నిజంగా ఆసక్తికరమైనది కదా? ఎందుకంటే ఇది ఇది రెండు విధాలుగా పనిచేయగలదు. చాలాసార్లు ఈ రకమైన భావోద్వేగాలే, ఉదాహరణకు ఒక వ్యాధిని, ఆటోఇమ్యూన్ వ్యాధి, జీర్ణ సంబంధిత సమస్యలు కలిగించే కారణమవుతాయి. మనకు చాలా మందిలో దీర్ఘకాలిక వాపు, గట్ మైక్రోబయోమ్ లోపం కనిపిస్తుంది కదా? అది మన క్లినిక్లో ఉన్న ప్రతి ఒక్కరిలా ఉంటుంది. కాబట్టి చాలా పరిష్కరించని భావోద్వేగాలు ఈ సమస్యలను కలిగించగలవు కదా? అలాగే దీని విరుద్ధం కూడా నిజమే. మీరు చాలా కాలం పాటు అనారోగ్యంగా ఉన్నప్పుడు అది అదనంగా పరిష్కరించని భావోద్వేగాలను కూడా కలిగించవచ్చు. ఇది మీరు కోలుకున్న తర్వాత కూడా జరుగుతుంది కదా? మా కొంతమంది క్లయింట్లు, వారిలో కొందరు వారాలు, రోజులు లేదా కొన్ని నెలల్లోనే కోలుకుంటున్నారు. ఇవన్నీ వారు సంవత్సరాల తరబడి, దశాబ్దాలుగా ఎదుర్కొన్న వ్యాధులే కదా? చాలా కాలంగా ఉన్న వ్యాధులు, మందులు వాడినవి, అనేక మంది వైద్య నిపుణులను సంప్రదించినవి. కాబట్టి ఈ వ్యక్తులు నిజంగా చాలా కాలం పాటు అనారోగ్యంగా ఉన్నారు మరియు మేము చూస్తున్నాం, వారి అనారోగ్యం పోయిన తర్వాత కూడా ఆ అనారోగ్యానికి కారణమైన కొన్ని విషయాలు ఇంకా ఉంటాయి. అలాగే ఆ వ్యాధులకు సంబంధించిన కొన్ని భావోద్వేగ పరిష్కరించని అంశాలు కూడా ప్రజలు కోలుకున్న తర్వాత కూడా చాలా కాలం పాటు ఉంటూనే ఉంటాయి.
ఇది సాధారణంగా మన కథతో సంబంధం ఉంటుంది కదా? వారు కోలుకుంటారు కానీ ఏదో పొందుతున్నారు. అది తీరని అవసరంతో మొదలవుతుంది. మనం బాగోలేకపోతున్నాం, అప్పుడు బహుశా ఎక్కువ శ్రద్ధను పొందుతున్నాం లేదా అనారోగ్యంగా ఉన్నామనే కథతో మరింతగా అనుసంధానమవుతున్నాం. శారీరక లక్షణాలను నయం చేసుకుంటాం కానీ ఆలోచనల్లో ఏర్పడిన మానసిక లక్షణాలను నిజంగా నయం చేయలేదు. అప్పుడు మన శరీరం బాగుపడినప్పటికీ వాటిని మనతో పాటు మోస్తూనే ఉంటాం. ఎందుకంటే మనం ఆ అనారోగ్యంతో దక్కిన ఏదైనా విషయానికి కూడా అంటిపెట్టుకుని ఉంటాం.
అవును, ఇది ఎలా జరుగుతుందని మీరు చూస్తారు. ఇవి ఎలా ఉంటాయి? ఉదాహరణకు మీరు చెప్పగలిగే కొన్ని ఉదాహరణలు లేదా ఈ పరిష్కరించని భావోద్వేగాలు ఏవైనా ఉంటే చెప్పండి.
అమ్మా, బడి, శరీరం బాగుపడిపోయింది. కానీ ప్రేమ కావాలి, శ్రద్ధ కావాలి అనే భావన లేదా భావోద్వేగం ఇంకా మిగిలే ఉంటుంది. బహుశా ఆ అనారోగ్యం వల్ల మీకు కొంత అదనపు ప్రేమ, శ్రద్ధ లభించిందేమో, దానికి మీరు అలవాటు పడిపోయారు. ఇప్పుడు మీ శరీరం బాగుంది, కానీ ఆ పరిష్కరించని ప్రేమ, శ్రద్ధ, సంభాషణ లేదా మరేదైనా అవసరం ఇంకా మిగిలి ఉంది.
అవును, మరియు మనం ప్రేమ, శ్రద్ధ గురించి మాట్లాడుతున్నప్పుడు నిజానికి దానికి పలు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. అంటే అది ఉద్యోగంలో జీతం పొందడం, ప్రశంసలు అందుకోవడం, ఎక్కువగా పనిచేయడం, మీరు మించి శ్రమించడం వంటి విషయాలను కూడా కలిగి ఉంటుంది.
అవును.
లేదా మీరు చేయాలనుకోని బాధ్యతలను కూడా తీసుకోవడం కదా? నేను అర్థం చేసుకుంటున్నాను.
దీనికి భావోద్వేగ స్థితులు కూడా అనుసంధానమై ఉంటాయి కదా? ఉంది. ఈ భావోద్వేగ స్థితులు అలసిపోయినవి కావచ్చు, కోపం కావచ్చు, ఆగ్రహం కావచ్చు, అయ్యో, తెలుసా? అంటే దానితో ముడిపడి ఉన్న భావోద్వేగాలు చాలా ఉన్నాయి, సరియైనదా?
అవును, నిరాశ, నేను అసమర్థత, స్వీయ విలువ. దానితో ముడిపడి ఉన్న విషయాలు చాలా ఉన్నాయి.
ఎన్.
శరీరం మెరుగుపడినా కూడా అక్కడే వదిలేయవచ్చు.
ఇవి ఏమిటో మీరు ఎలా గుర్తిస్తారు?
నేను నేను క్లయింట్లు తాము తాము గుర్తించుకునేలా చాలా శక్తివంతమైన ప్రశ్నలు అడిగి, లోతుగా తవ్వి, నా క్లయింట్లను విని, చూసి, అర్థం చేసుకునేలా చేస్తాను. ఇది వారి జీవితంలో తొలిసారి ఎవరో వారిని నిజంగా చూసి, అర్థం చేసుకున్న సందర్భం కావచ్చు. ఎవరైనా వారిని నిజంగా అర్థం చేసుకున్నప్పుడు. కాబట్టి కోచ్గా నా పని మీకు ఒక సురక్షితమైన వాతావరణంలో కనిపించేలా, వినిపించేలా అవకాశం కల్పించడం. చాలా సార్లు చాలా మందికి అలాంటి అవకాశం ఉండదు.
మరియు మన దగ్గర ఒక వ్యవస్థబద్ధమైన ప్రశ్నావళి ఉంది కదా? దాని ద్వారా ప్రోగ్రామ్కు దారితీసేలా ఉంటుంది కదా? మన దగ్గర పూర్తిగా ఒక మాడ్యూల్ ఉంది. ఇది పరిష్కరించని ఒత్తిడి, ఆందోళన, ట్రామా వంటి విషయాలకు అంకితమై ఉంటుంది. ఇవి ఎదురయ్యే సమయంలో గుర్తించడంలో సహాయపడుతుంది. ఇది అలా ఏదో ఒకటి కాదు. అవును, స్పష్టంగా చాలా అంతర్గత పని జరుగుతుంది. కానీ మనం కూడా ఈ మొత్తం ప్రక్రియను సాయపడుతున్నాం. ఇది నిజంగా బాగుంది. మన దగ్గర ఆ సాధనం ఉండటం నాకు నచ్చింది కదా? ట్రామా అవగాహన సాధనం, ఎందుకంటే అది అలా ఎనిమిది ప్రశ్నల్లోనే మనుషులు అసలు విషయానికి, అసలు మూలానికి చేరుకునేలా చేస్తుంది. అంటే ఏం జరుగుతుందో చాలా త్వరగా తెలుసుకునేలా సహాయపడుతుంది అని నేను చెప్పగలను.
అవును, చాలా మంది. నేను ఎక్కువగా వింటున్న విషయం ఏమిటంటే, ఆ విషయం గురించి చాలా కాలంగా నేను ఆలోచించలేదు. నాకు ఆ అవసరాలు ఏమిటో కూడా తెలియదు. అందుకే ఆ ప్రశ్నల లోతు నిజంగా మనుషులను తాము కలిపి చూడని విషయాల గురించి ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. అవి వారి పరిస్థితికి కారణమవుతుండవచ్చు.
అవును, నేను చెప్పాలి, నా విషయానికొస్తే కూడా నేను ఆటోఇమ్యూన్ సమస్యలతో, నిజంగా చెప్పాలంటే ఒకేసారి ఎన్నో ఆటోఇమ్యూన్ వ్యాధులతో పోరాడుతున్నాను. ఇది దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను ఇంకా మెడికల్ స్కూల్లో ఉన్నప్పుడు జరిగింది. మరియు నేను చెప్పాలి, చాలా కాలంగా నాకు ఆటోఇమ్యూన్ వ్యాధి లేదు, ఎందుకంటే నేను దాన్ని నాలోనే పరిష్కరించగలిగాను. కానీ ఆ సమస్యకు దారితీసిన చాలా విషయాలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి కదా? ఈ స్వీయ సంరక్షణ అనే ఆలోచన చాలా ముఖ్యమైనది. ఈ ఆలోచన అంటే నేను నా తీరని అవసరాలను చూసుకుంటున్నానా? నేను నన్ను నేను ఎక్కువగా పనిచేస్తున్నానా? నేను నన్ను నేను హద్దులు దాటి పనిచేస్తున్నానా? ఈ విషయాలన్నీ చాలా ముఖ్యం మరియు ముందుగానే ఇవి తెలుసుకోవడం నిజంగా చాలా ముఖ్యమైన విషయం అని నేను భావిస్తున్నాను.
అవును, నేను కూడా అంగీకరిస్తాను. మరియు ఈ మొత్తం సమయంలో నీ శరీరం నీకు సంకేతాలు ఇస్తూనే ఉంది. నువ్వు వాటిని గమనిస్తున్నావా లేదా అనేదే విషయం. ఉదాహరణకి, నాకు ఆకలిగా ఉందా? అయితే తినాలి.
నాకు బాత్రూమ్కి వెళ్ళాలా? అయితే వెళ్తాను. అర్థమవుతుందా? మరియు మన శరీరం మనకు ఆ విషయాలు చెబుతుంది. కానీ మన లోపలి నమ్మకాల వల్ల మనం వాటిని పట్టించుకోము. దాంతో శారీరక అనారోగ్యానికి దారితీస్తుంది.
అవును, ఇప్పుడు కూడా నా బిడ్డ పుట్టగానే ఈ విషయాలలో కొన్నింటిని గ్రహించగలిగాను. వాటిలో కొన్ని ఉన్నాయి, వాటిలో ఒక భాగం ఉంది. నేను ఖచ్చితంగా విస్మరించిన మరియు పరిష్కరించబడని భావోద్వేగాలు ఉన్నాయి మరియు ఇవి మరియు ఇవి ఇప్పటికీ అలాగే ఉన్నాయి. మరియు మీకు తెలుసా, ఇలాంటి విషయాలు అవి మీ తలలో అలా ఆడినప్పుడు ఈ విషయాలు ఆరోగ్యంపై ఎలా ప్రభావం చూపుతాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం అని నేను అనుకుంటున్నాను. అంటే అలా ఆరోగ్య సమస్యలు పరిష్కరించబడిన తర్వాత కూడా మనం దీన్ని చాలా సార్లు ఎదుర్కొంటాం కదా. ఎందుకంటే మనం సుమారు ఆరు వారాల్లోనే వాళ్లను మెరుగుపరుస్తాం. వీళ్ళు పదేళ్ల తరబడి అనారోగ్యంతో ఉన్నవాళ్లే కదా. మరియు మేము ఈ అంతర్గత పనిలో చాలా దూరం వెళ్తున్నాం. మేము మేము వాళ్లతో పాటు ఈ అంతర్గత పనంతా ఒకేసారి చేస్తున్నాం. అలాగే జీవితాంతం పేరుకుపోయిన చెత్తను తొలగించడానికి ప్రయత్నిస్తున్నాం. మరియు వాళ్ళు మెరుగుపడిన తర్వాత కూడా మెరుగుపడిన తర్వాత కూడా ఈ విషయాల్లో కొన్ని ఇంకా కొనసాగుతూనే ఉంటాయని మేము చూశాం. అవి కొంతవరకు అలా అవి నా తోటి సంభాషణలోకి లేదా మీతో మాట్లాడేటప్పుడు కూడా వస్తుంటాయి, మీకు తెలుసు కదా.
అవును.
మనం చెప్పాల్సి వస్తుంది, అయ్యో ఇది మనం ముందే మాట్లాడుకున్న విషయం కదా అని, ఇది ఇంకా నీ మనసులో ఆడుతూనే ఉంది కదా. మరొకటి ఉహ్ అనేది ఇలా ఉంటుంది, అనారోగ్యంగా ఉందే భయం. నాకు తెలుసు, ఇంతవరకు కూడా నేను నా మల విసర్జన ఎలా ఉందో చూస్తుంటాను, నా లక్షణాలన్నింటినీ గమనిస్తుంటాను, నా చర్మాన్ని పరిశీలిస్తుంటాను, నా బరువును చూస్తుంటాను, నా కార్బ్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్, ఫైటోన్యూట్రియంట్స్, నా సప్లిమెంట్ ప్రోటోకాల్ అన్నింటినీ ట్రాక్ చేస్తుంటాను. ఇవి అన్ని. మరియు నేను నా రక్త పరీక్షలు కూడా చేయించుకుంటున్నాను. ఇది ఇలా ఉంది, హైపర్ హైపర్ అవేర్నెస్.
అయ్యో!
కానీ నేను అనారోగ్యంగా లేను, పూర్తిగా బాగున్నాను, నీకు తెలుసు, ఎలాంటి సమస్యలు లేవు కదా.
అవును.
కానీ ఈ విషయం అంటే నువ్వు ప్రతిదానిపైన దృష్టి పెట్టాలి అనే ఆలోచన, ఇది కొంతవరకు భయంతో కూడినదే, కనీసం నాకు అయితే. ఎందుకంటే నాకు చాలా కాలంగా నేను ఎప్పుడూ అనుకునేవాడిని, నా తదుపరి అనారోగ్యం ఎప్పుడైనా వస్తుందనిపించేది కదా. అంటే నేను ఈ మొత్తం వ్యవహారం ఒక్కసారిగా కూలిపోతుందనిపిస్తుంది, మళ్ళీ నేను అస్వస్థతగా అనిపించుకుంటారని భయం.
అందుకే తెలుసా, ఇందులో భాగం ఎవ్వరూ వినాలనుకోని విషయం ఏమిటంటే, నువ్వు చాలా కాలంగా నిన్ను నీవే మోసం చేసుకుంటూ వస్తున్నావు. అందుకే ఇంకా నీలో నీవు నమ్మకాన్ని నిర్మించుకోలేదు.
అవును.
నువ్వు నేను నీవే చూసుకుంటావనే నమ్మకం లేదు. మనుషులు దీన్ని గమనించాలి. ఎందుకంటే నువ్వు నీ ఆకలి లేదా బాత్రూంకు వెళ్లాలనే భావనలను నిర్లక్ష్యం చేస్తే, నీ శరీరం నువ్వు దాన్ని వినిపించుకోబోవట్లేదని గ్రహిస్తుంది. అందుకే నా అభిప్రాయం ప్రకారం ఆ భయాలు వస్తాయంటే నిజంగా నిన్ను నీవు గౌరవించకపోవడం, ఉద్యోగం, డబ్బు కోసం నేను నీవే మోసం చేసుకోవడం వల్లే. ఎందుకంటే నీకు ఈ మౌలిక నమ్మకాలు ఉన్నాయి. అవే నీ ఆరోగ్యానికి మించినవని నీవు నమ్ముతున్నావు.
అవును, నేను కూడా నీతో ఏకీభవిస్తున్నాను. నిజమే, తెలుసా, ఒక సాధారణ రోజులో నేను నా సమయాన్ని తొంభై శాతం ఈ విషయాలపై ఖర్చు చేస్తున్నట్టు కాదు కదా.
అవును. అవును.
కానీ తెలుసా, బహుశా నేను అలా చేయాలి. నా సమయం తొంభై శాతం కూడా, తెలుసా, బయట తిరగడం, వ్యాయామం చేయడం, ప్రకృతిలో సమయం గడపడం, పిల్లలతో కలిసి ఉండడం, అవసరమైనవి చేయడం వంటి వాటిలో ఖర్చు చేయాలి.
ఎందుకంటే ఇవే నేను చేయాలనుకునే విషయాలు కదా. అదేలా, ఇవే నా తీరని అవసరాలు, ఇవే ఈ ప్రతికూల భావోద్వేగ స్థితులకు కారణమవుతున్నాయి. అక్కడే నా శక్తిని, దృష్టిని కేంద్రీకరించాలి. మరియు ఓహ్, నేను చెప్పాలనుకుంటున్నాను, నేను సర్జన్ అయినందుకు నేను ఇప్పటికే నా ఆటోఇమ్యూన్ వ్యాధిని నయం చేసుకున్నానని చెప్పుకోవడం వల్లే. అలాగే నా జీర్ణ సంబంధ సమస్యను కూడా పరిష్కరించుకున్నాను కాబట్టి నాకు లేదా ఎవరికైనా దీనికి లభించదు. ఇది ఇది ఎప్పుడూ ఉండే ఒక రకమైన విషయం, కానీ దానిని తెలుసుకోవడం సహాయపడుతుంది అనిపిస్తుంది కదా?
అవును.
తెలుసుకోవడం సహాయపడుతుంది. అలాగే దానికి ఏం చేయాలో తెలుసుకోవడం కూడా సహాయపడుతుంది. ఉదాహరణకు దాని చుట్టూ మీ రోజును మళ్ళీ నిర్మించుకోవడం. కానీ తెలుసా, ఈ భావాలు కొన్ని సంవత్సరాల పాటు కూడా, మీరు కొన్ని మార్పులు చేసిన తర్వాత కూడా పూర్తిగా తగ్గడానికి చాలా కాలం పడుతుంది.
బాగుంది. ప్రశ్నావళి ద్వారా కాలక్రమంలో మన అవగాహన కార్యక్రమంలో మనం అవసరం, కోరికను గుర్తించగలుగుతాము. తెలుసా, కొన్ని ప్రాథమిక అవసరాలుంటాయి, ఉదాహరణకు పోషణ, ఇతరులతో సంబంధం వంటివి. ఆ తర్వాత మనం మన జీవితాలను మళ్లీ రూపకల్పన చేసుకోవచ్చు, కనీసం ఆ ప్రాథమిక అవసరాలు తీరేలా చూసుకోవచ్చు మన కోరికలతో పోలిస్తే. నాకు డబ్బు సంపాదించాలనే కోరిక ఉంది లేదా? తెలుసా, మనం దాన్ని గుర్తించాలి, అప్పుడు మన మనస్సు, శరీరం, పేగు అన్నీ కలిపి మనతో మనం సరిగా ఉండగలుగుతాం.
అవును, నేను అనుకుంటున్నాను మనం మళ్ళీ అవగాహన అనే థీమ్కి వస్తున్నాం కదా, కరెక్ట్? నాకు అనిపిస్తోంది అవగాహనతో ఉండటం, ఈ నెగటివ్ భావోద్వేగాలు ఏమిటో గుర్తించడం, వాటికి పేర్లు పెట్టడం మరియు వాటిని అంగీకరించడం, ఆ తర్వాత వాటిని ఎదుర్కొనడం, అవి ఎందుకు అలా ఉన్నాయో తెలుసుకోవడం వంటి ప్రక్రియలో పనిచేయడం. దాంతో చాలా విలువ ఉంది. ఇది నేను ఇప్పటివరకు చెప్పేవాడిని కాదు, నిజంగా చెప్పేవాడిని కాదు, కానీ ఇటీవలే ఎన్నో సంవత్సరాలుగా వేలాది మంది క్లయింట్లతో పనిచేసి ఆ మార్పులను చూస్తూ.
అవును.
మరియు నాకు తెలుసు, నాకు చాలా మంది క్లయింట్లు ఉన్నారు, వాళ్లకు అసలు ఎలాంటి సమస్యలు లేవు, కానీ వాళ్ళు నన్ను మళ్ళీ మళ్ళీ ప్రశ్నలతో వస్తూనే ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న విషయాల గురించి అడుగుతున్నారు. నేను వాళ్లకు చెబుతున్నాను, మీరు అలా అనిపించుకోవడం నాకు అర్థమే, ఎందుకంటే నేను కూడా అలా అనిపించుకుంటాను కదా. కొన్నిసార్లు నాకు కూడా చిన్న చిన్న భయాలు వస్తుంటాయి, మరియు ఆ సమయంలో నాకు ఎవరో సహాయం చేయాలి, ఆ భయాన్ని దాటి వెళ్లడంలో సహాయపడాలి. అదే మనం ఇక్కడ ఇస్తున్నది కదా. మన దగ్గర కోచింగ్ సర్వీస్ ఉంది, మన దగ్గర వైద్య నిపుణులు ఉన్నారు, మన దగ్గర ఈ సమస్యలను విజయవంతంగా దాటి వచ్చిన వారు కూడా ఉన్నారు. దీనిపై మనం ఒక కమ్యూనిటీని నిర్మించుకుంటున్నాం అనేది చాలా బాగుంది.
అవును, ఇందులో నాకు చాలా ఇష్టమైన భాగం అదే. ఎందుకంటే వీటిలో చాలా భాగం సహజమే. భయం అనేది సహజమైనదే, దానికి ఒక స్థానం ఉంది. కానీ మనం దాన్ని గుర్తించినప్పుడు దానితో మనం ఏం చేస్తామన్నదే ముఖ్యం. మరి మీకు దారితీసే ఈ ప్రోగ్రాం ఉండటం వల్ల కొంతమంది ఈ విషయాలు నేర్చుకోలేదు లేదా వారికి స్పష్టంగా తెలియదు. కానీ నాకు, నేను మా క్లయింట్లకు ఎక్కువగా నేర్పే ఒక ముఖ్యమైన సూత్రం ఆసక్తి కలిగి ఉండటం. దానిపై ఆసక్తిగా ఉండండి. భయపడకండి. మనము ఆసక్తిగా ఉండాలి. మనము పరిశీలించాలి. మరిన్ని ప్రశ్నలు అడగాలి. అప్పుడు దాని మూలాన్ని నిజంగా తెలుసుకోవచ్చు.
ఇలాంటి విషయాలను లోతుగా పరిశీలించడం వల్ల మనం అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించగలుగుతాము.
ఇప్పటికే మేము శరీరంలో వాపుకు మూలమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని పరిష్కరించడంలో మంచి పని చేస్తున్నాము. అలాగే వ్యాధిని కలిగించే దృక్కోణాలు, ప్రవర్తనలను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నాము. ఇదే విధంగా మనం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని సాధించగలుగుతాము. ఇప్పుడు గుర్తుంచుకోండి, ఇలాంటి విషయాలపై మాకు ఇంకో పదమూడు వీడియోలు ఉన్నాయి. కాబట్టి ఈ సంభాషణ మీకు ఉపయోగపడిందనుకుంటే మిగతా వీడియోలను కూడా తప్పకుండా చూడండి. అలాగే ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఎక్కడి నుంచి ప్రారంభించాలో తెలియని మీకు తెలిసిన వారికి ఈ వీడియోలను షేర్ చేయండి. కొన్నిసార్లు వారితో ఈ చర్చను ప్రారంభించడం ద్వారా వారి వ్యాధిపై దృష్టికోణం మారడంలో సహాయపడవచ్చు. చివరిగా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎప్పటిలాగే నేను మైండ్ విత్ ఇమ్యూనిటీ క్లినిక్లో డాక్టర్ Chanu Dasari. తదుపరి సారి కలుద్దాం.